Audio Jungle.
Welcome to Waves Media Telugu. నేడు దేవాలయం లాగా అసెంబ్లీ నడుస్తుంది. హిందూపురం శాసనసభ్యుడు, సినీ నటుడు బాలకృష్ణ మాట్లాడిన మాటలను వక్రీకరించి దుష్ప్రచారం చేయడం తగదని, తన సొంత డబ్బులతో నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని, అసెంబ్లీని వేదికగా చేసుకుని ఒక సభ మర్యాదను పాటించిన అసెంబ్లీ నిర్వహిస్తుంటే తప్పుడు మాటలు అనడం దురదృష్టకరమని, దుర్మార్గమని, సభ మర్యాదలు తెలియని వారు సభకు గుర్తించి స్పీకర్ను విమర్శించడం సరికాదన్నారు. గూగుల్ డేటా సెంటర్ 2019లోనే శంకుస్థాపన చేశారని గూగుల్ని అడిగిన తెలుస్తుంది. 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే మీకు కళ్లకు మంట. కియా కార్ల కంపెనీ, హైటెక్ సిటీని నేనే తెచ్చానని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం సిగ్గుచేటు. 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో గూగుల్ డేటా సెంటర్ను తెచ్చినందుకు సీఎం చంద్రబాబు నాయుడు, IT మంత్రి లోకేష్ని ధన్యవాదాలు తెలిపారు. విశాఖపట్నంను IT హబ్గా తయారు చేస్తున్నందుకు రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపారు. కర్నూలు వద్ద జరిగిన బస్సు ప్రమాద ఘటన చాలా దురదృష్టకరం. చనిపోయిన వారు ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ప్రకటించారు.
నమస్కారం. అబద్దాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. దేవాలయం లాంటి అసెంబ్లీని వైసీపీ పాలనలో కౌరవ సభగా మార్చారు. గౌరవ సభగా ఉండాల్సినటువంటి అసెంబ్లీని కౌరవ సభగా మార్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. మీ పాలనలో ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఏ విధంగా వచ్చారో తెలియదు. ఎలాంటి మాటలు మాట్లాడారు, ఎంత దుర్భాషలాడారు, సభని ఎంత అగౌరవంగా నడిపారనేది ప్రజలందరూ చూశారు. ఈరోజు అసెంబ్లీ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా ఒక గౌరవప్రదమైనటువంటి సభగా నడుస్తూ ఉంది. ఈరోజు గౌరవ సభగా ఒక దేవాలయంలో ఈరోజు అసెంబ్లీ దేవాలయ ప్రాంగణంలాగా నడుస్తూ ఉంది. అసెంబ్లీలో జరిగేటువంటి చర్చలు అర్థవంతంగా నడుస్తున్నాయి. ఈరోజు ఒక దేవాలయంగా భావించి తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణకు మారుపేరైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్న సభ్యుడు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారిని అవమానకరంగా అసత్య ప్రచారం ఆయన మీద జగన్మోహన్ రెడ్డి చేయటం సిగ్గుసేటు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అసత్య ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నా. నోటికి వచ్చినట్టు.